మన పోలేరమ్మ తల్లి జాతర గురించి నేను ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మనలాంటి యువకులు చూస్తూ వచ్చారు, కొన్ని దశాబ్దాలుగా పెద్దలందరూ చూస్తూ వచ్చారు. కానీ ఈసారి జరిగిన జాతరకి గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న జాతరకి ఎంతో వ్యత్యాసం ఉంది. ప్రతిసారి ప్రాంతీయ పండుగగా జరిగే ఈ జాతర ఈసారి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పండుగగా గుర్తింపించారు. అలాగే రెండు రోజుల పాటు జరిగే మన జాతరని అనేక సాంస్కృతిక కార్యక్రమాలు మేళవించి కాంతార డ్యాన్స్లు అయితేమి, పోతురాజు నాట్యాలు అయితేనేమి, మ్యూజికల్ నైట్ షో అయితే మీ, క్రాకర్ షో అయితే మీ, తప్పెట్టు తాళాలు, కేరళ డ్రమ్స్, ఇలా అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో అంగరంగ వైభవంగా ఐదు రోజుల పాటు జరిగింది. ఇవన్నీ పక్కన పెడితే ప్రతిసారి జాతరని పక్క రోజు పేపర్ చూస్తే ఇది జన జాతర కాదు విఐపి జాతర, ఇది ప్రజా జాతర కాదు పొలిటికల్ జాతర అని చెప్పి అనేక కామెంట్స్ మనం వింటూ వచ్చాం. కానీ ఈసారి ప్రతి సామాన్య భక్తుడు ఒక విఐపి లాగా దర్శనం చేసుకునేలాగా అక్కడ ఒక క్యూ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం ఐదు నుంచి పది నిమిషాల్లో దర్శనాలన్నీ జరిగిపోయాయి. మన రాజా కుటుంబీకులు సైతం ఈసారి జరిగిందే అసలైన ప్రజా జాతర అని చెప్పి కితాబిచ్చారు. ఈ పోలేరమ్మ తల్లి యొక్క జాతర రాష్ట్ర పండుగ కావడానికి దాని వెనుకున్న కర్త కర్మ క్రియ, అలాగే ఇలాంటి క్యూ సిస్టమ్ ఏర్పాటు చేయడానికి వెనుకున్న మాస్టర్ మైండ్ ఎవరో తెలుసా? మన నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నగారు. కాబట్టి ఇలాంటి ప్రజా జాతర జరిపించిన రామన్న పైన ఆ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఉంటాయని చెప్పి, అలాగే ఇలాంటి ప్రజా జాతరని మరెన్నో మనం చూడాలనుకుంటే ఈ ప్రజల ఆశీస్సులు కూడా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నగారి పైన ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.